Nellore జిల్లా కాకటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఎన్ఎస్ఎస్ యూనిట్ 2 ఆధ్వర్యంలో ఒత్తిడి నిర్వహణపై ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యూరాలజిస్ట్ డాక్టర్ బిందు మీనన్తో కలిసి విశ్వవిద్యాలయ VC విజయభాస్కర్ రావు పాల్గొన్నారు. విద్యార్థులు, అధ్యాపకులు, ఉద్యోగులందరూ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొనే తీరును అలవర్చుకోవాలని VC సూచించారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు డాక్టర్ బిందు మీనన్ విశ్లేషణాత్మక సమాధానాలను అందించారు.
With పేరెంట్సా, స్టూడెంటా, సొసైటీనా, ఏంటి అనేది that is the point for discussion. The traditions, the values, the ethics have gone down. ప్రతిదానికి సెల్ ఫోన్ ఇవ్వలేదంటే ప్రాబ్లం, సెల్ ఫోన్ కొనియకపోతే ప్రాబ్లం, ఎగ్జామ్స్ అంటే టెన్షన్. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి కొత్త వెరైటీ ఆఫ్ మొక్కుకోవడం ఉందన్నమాట. అది ఇందుకు మామూలుగా అయితే స్వామి ఎగ్జామ్స్ బాగా రాయాలి, పాస్ అవ్వాలని కోరుకున్నాను. నేను చదువుకున్న క్వశ్చన్లు వచ్చేలా చేసిపోయి ఇదొక రకమైనటువంటి బ్రైబింగ్ అనమాట. ఆయనకి దేవుడితో కూడా మనం మాట్లాడేది కూడా అది నేను చదువుకున్న క్వశ్చన్ ఎలా, what about other people, వాడు ఏమైపోతుంది, నాకు అవసరం లేదు, మనకు మాత్రం జరగాలి, అందరూ బాగా రాయాలి, అందరూ పాస్ అవ్వాలి అనుకుంటే that is the well thinking అనుకోవచ్చు. కాబట్టి డే టు డేలో ప్రతి చోట పిల్లల్ని పెంచేటప్పుడు కానీ, పిల్లలు పెద్దగైనప్పుడు కానీ, మ్యారేజెస్ కానివ్వండి, డే టు డే లైఫ్లో కానివ్వండి, టెన్షన్.